ఆవలించడాన్ని యానింగ్ అంటారు. నిద్రకు ముందు జరిగేటువంటి అసంకల్పిత చర్యగా దీన్ని చెప్పుకోవచ్చు. ఒక్కోసారి పగలు కూడా నీరసంగా ఉన్నప్పుడు కానీ అలసటగా ఉన్నప్పుడు కానీ కూడా ఆవలింత రావచ్చు. ఆవలింత వచ్చినప్పుడు ఒళ్ళు విరుచుకుంటే దానిని పాండిక్యులేషన్ అంటారు. ఆవలింత సమయంలో మనం లోతుగా శ్వాస తీసుకోవడం ద్వారా మెదడుకు రక్త ప్రసరణ, ఆక్సిజన్ స్థాయిలు పెంచడానికి జరిగేటువంటి ఒక అసంకల్పిత చర్యగా ఆవలింతను చెప్పుకోవచ్చు. ఈ ఆవలింతకు ఖచ్చితమైన కారణం తెలియదు, కానీ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా మొదలయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. అలాగే కొంతమంది పక్కన ఉన్నవారు ఆవలిస్తే మనకు కూడా ఆవలింతలు వస్తాయని భావిస్తూ ఉంటారు. నిద్రలేమి సమస్య వల్ల, లేకపోతే నిద్రలో డిస్టర్బెన్స్ రావటం వల్ల, అలాగే మానసిక ఒత్తిడి వల్ల, ఆందోళన వల్ల, కొంతమందికి గురక వల్ల, స్లీప్ అప్నియా వల్ల, అలాగే కొన్ని రకాల మందులు వాడటం వల్ల, పని ఒత్తిడి వల్ల, అలాగే కొంతమంది నీరసంతో కానీ, ఒళ్ళు నొప్పులతో కానీ, కండరాల నొప్పులతో కానీ బాధపడుతున్నప్పుడు కానీ ఈ ఆవలింతలు రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. మరి తగినంత నిద్రకు ప్రాధాన్యత ఇవ్వటం మంచిది. మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండటమే మంచిది. ప్రాణాయామం చేయటం, అట్లాగే ధ్యానం, యోగా అటువంటివి కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాయామం చేయటం మంచిది, ముఖ్యంగా నడక మంచిది. అలాగే కాఫీ, టీ, కూల్ డ్రింక్స్ వంటి వాటిని తగ్గించుకోవాలి. మద్యపానం అలవాటు ఉంటే వాటిని మానేయటానికి ప్రయత్నించాలి. మరి భోజనాన్ని కానీ లేకపోతే అల్పాహారాన్ని కానీ అతిగా కాకుండా సమంగా తినాలి. అలాగే నిద్రపోయేటప్పుడు పక్కన మొబైల్స్ ఫోన్స్ వంటి వాటిని పెట్టుకోకూడదు. దీనివల్ల నిద్రాభంగం అయ్యేటువంటి అవకాశం ఉంది.